Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఎస్టర్డే వచ్చినటువంటి అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్వశ్చన్స్ ఎలా వచ్చాయి అనేది ఒకసారి చూసుకుందాము. సో మనం చేసిన అన్ని క్లాసెస్ నుంచి మ్యాక్సిమం వస్తున్నాయి అనేసి కామెంట్ చేస్తున్నారు, అది ఒకసారి మీరు చూసుకోండి. అండ్ మన ఛానల్లో అన్ని క్లాసెస్ ఫ్రీనే కదా. Quick revision classes and quick revision bits videos చూసుకుంటే మ్యాక్సిమం కవర్ అయిపోతున్నాయండి. ఇవి మీరు చూస్తున్నారు కదా, మీరు చేసినటువంటి కామెంట్సే. ఒకసారి మనం తెలుగులోకి సంబంధించి చూసుకున్నట్లయితే ఏ ఏ క్వశ్చన్స్ వచ్చాయనేది. తెలుగులో మనకి గణ విభజన వచ్చిందండి, శార్దూలానికి సంబంధించింది ఇచ్చారంట. అలాగే అర్థాలు వచ్చేసరికి అవని అంటే భూమి, కర్షకుడు, రైతు అనే అర్థాలు వస్తాయి. అలాగే రాజు అనే దానికి నానార్థాలు అడిగారు. నరవ తర్వాత దొడ్డ పద్యం పర్యాయ పదం అంటే గొప్ప పెద్దది అనేసి వస్తుంది. అచ్చోట అంటే ఆ ప్లస్ చోట అనేది సంధి విడదీయడం గురించి ఇచ్చారు. ఏక ప్లస్ ఏక ఏకైక అనేది వృద్ధి సంధికి ఉదాహరణగా ఇచ్చారు. అలాగే సత్య దూరము అంటే సత్యమునకు దూరము, షష్ఠీ తత్పురుష సమాసం గురించి ఇచ్చారు. నీటిలో తేలు తేలుతుందా అంటే చేకానుప్రాస అలంకారం గురించి ఇచ్చారు. అలాగే సమ్మక్క సారక్క జాతర మేడారం, బతుకమ్మ పండుగ మాసం ఆశ్వేజం, భాష నిర్వచనం ఎడ్వర్డ్ సఫైర్, ద్వితీయ ద్వితీయ మితి ఉపకరణాలు, అలాగే పూర్ణ పద్ధతి అంటే పద్యబోధ పద్యబోధన పద్ధతి గురించి అడిగారు. జైలు కథల సంపుటి పొట్లపల్లి రామారావు గారు. అలాగే కృష్ణమూర్తి యాదవ్ తొలి గ్రంథం అంటే ఏది? తొక్కుడు బండ. నెక్స్ట్ నీటి నిధిగా కలిగింది అంటే పయోనిధి, వ్యుత్పత్వార్థం వస్తుంది. అలాగే గోన బుద్ధారెడ్డి గురించిన గద్యము, అలాగే ప్రశ్నలు అడిగారు. అలంకారము అతిశయోక్తికి ఉదాహరణగా అడిగారు. అలాగే సృజనాత్మకత పద్యం గద్య ప్రక్రియలో మార్చి రాయడం గురించి అడిగారు. అలాగే సుమతి శతకం బద్దెన గురించి అడిగారు అడిగారు. చరబండరాజు అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి గురించి అడిగారు. నిన్న వచ్చినటువంటి తెలుగుకు సంబంధించి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చెప్పిన quick revision classes and quick revision bits వీడియోస్లోనే ఉన్నాయి. సో మీరు చూసుకోకపోతే అది మీ ప్రాబ్లం. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇది సైకాలజీ అండి. సైకాలజీ నుంచి ఏ ఏ క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూసుకుందాము. దమనం గురించి అడిగారు, విస్థాపనం గురించి అడిగారు, ఎరిక్సన్ సిద్ధాంతంలోని చొరవ అపరాధం గురించి అడిగారు, పియాజే సిద్ధాంతంలోని అసమతుల్యత గురించి అడిగారు, అభ్యసన దశలో అడిగారు, ప్రజ్ఞలో అధిక సగటు, స్వల్ప ప్రజ్ఞావంతులు, తెలివి తక్కువ వారు, ప్రేరణ, అభ్యసన బదలాయింపు రకాలు, తరగతి గది నిర్వహణ, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ వార్షిక ప్రణాళిక, P W D act two thousand sixteen, పరిణితి వికాసం, రేటింగ్ స్కేల్, క్రీడలు, వికాసంలో వాటి పాత్ర, అలాగే నరేటివ్ అసెస్మెంట్. మనకి సైకాలజీకి సంబంధించి ఏవైతే ఇచ్చారో అవన్నీ మీకు టాపిక్ వైజ్గా కవర్ చేశాను. Quick revision classes and quick revision bits videos cover చేశాను. అలాగే తెలుగు చెప్పాం కదా, తెలుగులన్నీ కూడా అర్థాలన్నీ ఒక చోట, నానార్థాలన్నీ ఒక చోట, పర్యాయ పదాలు, ఇలా సందులు, సమాసాలు మీకు ప్రతి టాపిక్ వైజ్ చేశాను. క్విక్ రివిజన్ క్లాస్ చేశాను, క్విక్ రివిజన్ బిట్స్ వీడియోస్ కూడా చేశాను. మీరే చూడడం మానేస్తున్నారండి, ఎందుకంటే మేబీ ఫ్రీగా కంటెంట్ బాగుండదేమో అనుకుంటున్నారేమో, అది మీ అభిప్రాయం, మీరే ఒకసారి కామెంట్ చేయండి. బట్ ఫ్రీగా కంటెంట్ ఇస్తుంటే మేబీ ఎందుకో చూడట్లేదు. ఎవరైతే అమౌంట్కి పెడుతున్నారో వాళ్ళకే ఎక్కువ చూస్తున్నట్టున్నారు. సో నేనైతే మాత్రం మీరు చూసినా చూడకపోయినా నా సంకల్పం అయితే గొప్పది. ఎందుకంటే నేను ఇది ఫిక్స్ అయిపోయాను, ఎప్పుడో ఫిక్స్ అయిపోయాను. నేను అన్నీ కూడా ఫ్రీగానే చేస్తాను అందరికీ, ఎంతమంది చూసినా కూడా వాళ్ళకి యూజ్ అయ్యేలా నాది ఉండాలి అని ఇది నా అభిప్రాయం. సో నెక్స్ట్ వచ్చేసరికి మానవ మెదడు అధికంగా అభివృద్ధి చెందే వయస్సు, అలాగే వాక్యం ఇచ్చి దానిలో సాంఘిక ఉద్వేగ మానసిక అంశాలకు సంబంధించిన పదాలను గుర్తుపట్టడం, ఇవన్నీ కూడా మనకి ఈరోజు నిన్న సైకాలజీ నుంచి రావడం అయితే జరిగింది. నిన్ననే చేద్దును బట్ నైట్ అయిపోయింది. సో ఆ టైంలో చూస్తారో చూడరో అని చేయలేదు. నెక్స్ట్ వచ్చేసరికి మిగతా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జైలు కథల సంపుటి ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. పొట్లపల్లి రామారావు గారు, కృష్ణమూర్తి యాదవ్ తొలి గ్రంథము, పయోనిధి, గోనబుద్ధారెడ్డి తెలుగులో తొలి రామాయణం గురించి అడిగారు. అతిశయోక్తి అలంకారము, సుమతి శతకం అంటే మధ్యాహ్నం ఉదయం కలిపివి. అతిశయోక్తి అలంకారము, సుమతి శతకకర్త, గణ విభజన శార్దూలము, అవని భూమి కర్షకుడు, అలాగే రాజు నానార్థాలు, ఆ చోట విడదీసి రాయమండు, దొడ్డ పర్యాయపదం రాయమన్నారు, ఏకైక సంధి రాయమన్నారు, సత్యదూరం సమాసం ఏంటి అనేది రాయమన్నారు. ఇక్కడ మీకు క్లియర్గా ఆన్సర్స్ కూడా ఉన్నాయి, సో ఒకసారి చూసుకోండి. నీటిలో తేలు తేలుతుందా అనేసి చేకానుప్రాసాలంకారము, సమ్మక్క సారక్క జాతర, బతుకమ్మ పండుగ, ఆశ్వయుజ మాసం శుద్ధపాడ్యమి. నెక్స్ట్ భాష నిర్వచనం గురించి అడిగారు, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ సోషల్కి సంబంధించి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే పదాలు ఏ దేశం నుండి గ్రహించాయి, అలాగే మంత్రిమండలికి ప్రాతినిధ్యం వహించేది ఏది, ఛత్తీస్గఢ్ సరిహద్దు జిల్లాలు ఏవి, ముస్లిం లీగ్ స్థాపకుడు ఎవరు, ఎమ్మెల్సీ స్థానాలు ఎన్ని, వరల్డ్ పరంగా ఇండియా వైశాల్యం ఎంత, రాష్ట్రపతి విలక్షణ వివాదాలు ఎలక్షన్ వివాదాలు ఎవరు పరిష్కరిస్తారు, అలాగే టెన్ టు థర్టీ డిగ్రీస్ మధ్య వీచే పవనాలు ఏవి, ఇవన్నీ మనకి సోషల్కి సంబంధించి తెలుగుకి సంబంధించి ఈ విధంగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇవి సై సోషల్కి సంబంధించి ఆఫ్టర్నూన్ సెషన్స్లో బేసిక్ సేవింగ్ అకౌంట్, అలాగే డీడీ, బ్యాంక్ విధులు, చిన్న ఖాతా కే కేవై, అలాగే ఓరోసిస్, వ్యాపార పవనాలు, T L M, three D, P W R P W D two thousand sixteen, మౌర్యుల కాలంలో గ్రీక్ రాయబారి, దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి మహిళా పాలకురాలు, సతత హరిత అరణ్యాల గురించి, నదుల జన్మస్థలం గురించి, అలాగే తెలుగు వచ్చేసరికి పద్యము గద్యము, నెక్స్ట్ పొరజూసన పరసేన పౌర జూచు అలంకారం అండి యమకము, అలాగే మసజస తతగా సార్ధోలము, కొరవి గోపరాజుపై క్వశ్చను, అభినవ పోతన బిరుదు, శోభ సాహిత్య మాసపత్రిక, పల్లెటూరి పిల్లగాడ పాట రాసింది ఎవరు, సౌరు అర్థమేంటి, వ్యాఘ్రమ అర్థమేంటి, ధర అంటే ధర నానార్థం ఏంటి, యయాతి చరిత్ర సమాసము, కపోత వృద్ధుడు విశేషణం ఏ పదంలో కలదు. నెక్స్ట్ ఇంగ్లీష్ వచ్చేసరికి voice, degrees of comparison, correct spelling, error, articles, prepositions, ఇవైతే మనకి ఇంగ్లీష్ నుంచి రావడం అయ్యింది. సో ఇవైతే మనము ఈ విధంగా రావడం అయితే జరిగిందండి. సో అందరూ కూడా ఒకసారి చూసుకోండి. అండ్ మీరు చేసిన కామెంట్స్ అనండి, క్లాసెస్ అయితే చాలా చాలా ఉపయోగపడుతున్నాయని ప్రతి ఒక్కరూ కూడా మనకి కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. చూడాలి చూడకపోవడం అనేది అది మీ ఇష్టం. ఎవరైతే మన క్విక్ రివిజన్ క్లాసెస్ అండ్ అలాగే బిట్స్ వీడియోస్ అండ్ అలాగే ప్రతిరోజు నేను చేస్తున్న టాపిక్ వైజ్ క్లాసెస్ అయితే ఫాలో అయ్యారో ఖచ్చితంగా వాళ్ళు బాగానే రాస్తారు. ఎందుకంటే అర్థాలన్నీ ఒక టెక్స్ట్ బుక్స్లో ఉన్న వన్ టు టెన్త్ వరకు ఉన్న అర్థాలన్నీ ఒక వీడియో అండి, నానార్థాలన్నీ ఒక వీడియో, సందులు సమాసాలతో సహా ఒక్కొక్క వీడియో రూపంలో నేను చెప్పాను. అండ్ అలాగే మ్యాథ్స్కి సంబంధించి ఏవైతే ఇస్తున్నానో అవే ఇస్తున్నారు. నెక్స్ట్ సైకాలజీ అన్ని టాపిక్ వైజ్ చేశాను. అండ్ అలాగే ప్రతి సబ్జెక్ట్ అండి, ఒకటి కాదు అన్ని సబ్జెక్ట్స్ కూడా నేను చేస్తున్నాను. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగానే చేస్తున్నాను. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ ఎడ్యుకేషన్ ఛానల్ అనేసరికి ప్రతి ఒక్కరికి చాలా చిన్న చూపు చూస్తున్నారు. మనీ ఎలాగూ రాదు, అయినా కూడా నేను ఫ్రీగానే చేస్తున్నాను, అయినా కూడా సరే అది మీ ఇష్టం అండి. కొంచెం బాధ అనిపించింది, ఎందుకో తెలియదు, ఎందుకంటే ఫ్రీగా కంటెంట్ ఇస్తుంటే ఎందుకు చూడట్లేదు అనేసి. ఒక్కరిద్దరు చేసినా చూసినా కూడా నేను వాళ్ళ కోసం ఖచ్చితంగా చేస్తాను. సో గైస్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.